Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు అనేక హంతకులు. చాలా కాలం క్రితం చీనా దేశంలో ఒక ధనికుడైన దర్జీవాడు ఉండేవాడు. అతను వినోద ప్రియుడు. అప్పుడప్పుడు అతను తన భార్యను వెంట పెట్టుకొని నగరంలోని వినోదాలు చూస్తూ రోజల్లా తిరిగేవాడు. ఒకనాడు అలాగే దర్జీ తన భార్యతో సహా నగరమంతా చుట్టబెట్టి సాయంకాలం అయ్యాక ఇంటికి తిరిగి వస్తూ ఉండగా వాళ్ళకి ఒక మరుగుజ్జువాడు కనిపించాడు. ఆ మరుగుజ్జు రకరకాల హాస్యాలు చేసి తన చుట్టూ ఉన్నవాళ్లను కడుపుబ్బా నవ్విస్తూ ఉన్నాడు. అందరితో పాటు దర్జీ, అతని భార్య కూడా మరుగుజ్జువాడి హాస్యాలకు విరగబడి నవ్వి ఆ రాత్రికి వాణ్ణి తమ అతిథిగా ఆహ్వానించారు. మరుగుజ్జు సరేనన్నాడు. మరుగుజ్జువాణ్ణి ఇంటికి తెచ్చి దర్జీవాడు దుకాణానికి వెళ్ళి వేయించిన చేపలు, రొట్టెలు, నిమ్మకాయలు, తెల్ల నువ్వుల హల్వా కొని తెచ్చాడు. తర్వాత ముగ్గురు భోజనానికి ఉపక్రమించారు. భోజనం ఉల్లాసంగా జరిగిపోతూ ఉండగా దర్జీవాడి భార్య ఒక పెద్ద చేప ముక్కను తీసుకొని మరుగుజ్జువాడి నోట్లో కుక్కి వాడి నోరు గట్టిగా మూసి, అంతా ఒక్కసారే మింగాలి అన్నది. అతి కష్టం మీద మరుగుజ్జువాడు దాన్ని మింగటానికి యత్నించాడు. దురదృష్టవశాన ఆ చేప ముక్కలో పెద్ద ముళ్ళు ఉండి అది మ మురుగు మరుగుజ్జువాడి గొంతులో గుచ్చుకుంది. మరుగుజ్జు గుడ్లు తేలవేసి ప్రాణాలు వదిలాడు. అది చూసి దర్జీవాడు, అరే అల్లా, పాపం, వీడి ప్రాణాలు మన చేతి మీదుగా పోయాయే, ఎలాంటి దురదృష్టం వచ్చి పడింది అని వాపోసాగాడు. ఏడ్చి ఏం లాభం, చెయ్యవలసింది ఆలోచించాలి గాని అన్నది దర్జీ భార్య. ఏం చేద్దామంటావు అని దర్జీవాడు అడిగాడు. వీడిపైన బట్ట కప్పి భుజానికి ఎత్తుకో, ఇద్దరము మన బిడ్డకు రోగం వచ్చినట్లు నటిస్తూ వైద్యుడి కోసం బయలుదేరదాం అన్నది భార్య. ఆమె చెప్పిందంతా వివరంగా విని దర్జీవాడు మరుగుజ్జు శరీరం మీద ఒక గుడ్డ కప్పి ఎత్తుకొని వీధిలోకి వచ్చాడు. అతని భార్య ముందు నడుస్తూ, అయ్యో, నా బిడ్డకు మాయదారి మసూచికం వచ్చిందే, ఎవరు రక్షిస్తారు, ఏ వైద్యుడన్నా దొరికితే బాగుణ్ణు అని గట్టిగా ఆక్రోశించసాగింది. మసూచిక అనే మాట వినగానే వీధిలోని వాళ్ళు దర్జీవాడికి దూరం తొలిగారు. దర్జీవాడి భార్య వాళ్లను, వైద్యుడి ఇల్లు ఎక్కడ బాబు, వైద్యుడి ఇంటికి దారి ఏది అంటూ అడిగింది. చివరకు ఎవరో వాళ్ళకి ఒక వైద్యుడి ఇల్లు చూపారు. దర్జీవాడు వైద్యుడి ఇంటికి తలవాకిలి తలుపు తట్టితే ఒక నీగ్రో బానిస వచ్చి తలుపు తెరిచింది. దర్జీవాడి భార్య ఆమెతో, మా బిడ్డకు చాలా సుస్థిగా ఉంది, వైద్యుడి గారిని త్వరగా వచ్చి చూడమని చెబుతావా అంటూ ఆ బానిస చేతిలో ఒక వెండి కాసు పెట్టింది.
ఈ మాట చెప్పటానికి నీగ్రో బానిస మేడ మీదికి వెళ్ళగానే భార్యాభర్తలు ఇద్దరూ లోపలికి అడుగుపెట్టి మరుగుజ్జువాడి శవాన్ని మెట్ల మీద పెట్టేసి కాలి సత్తువ కొద్దీ పారిపోయారు. ఈ లోపుగా నీగ్రో బానిస మేడ మీద వైద్యుడి చేతిలో వెండి కాసు పెట్టి ఎవరో వైద్యానికి వచ్చారని చెప్పింది. వైద్యుడు ఆ కాసును చూసిన ఆనందంలో దీపం తీసుకోవాలి అన్న సంగతి కూడా మర్చిపోయి గబగబా మెట్లు దిగి వస్తూ చీకట్లో మరుగుజ్జువాడి శరీరాన్ని తన్నాడు. ఆ శరీరం మెట్ల మీద నుంచి దొర్లి కింద పడిపోయింది. వైద్యుడు కిందికి వచ్చి చూస్తే శవం. ఇది తాను చేసిన హత్యే అనుకొని వైద్యుడు కంగారు పడిపోయి శవాన్ని ఏం చేయాలా అని ఆలోచించాడు. ఆయన దాన్ని తన భార్య దగ్గరకు తీసుకుపోయి జరిగినది చెప్పాడు. ఇది ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. ఈ రాత్రే దీన్ని వదిలించుకోవాలి. రేపు పొద్దుటి దాకా ఇక్కడే ఉన్నదంటే కొంప మునిగిందన్నమాటే. దీన్ని డాబా మీదికి తీసుకుపోయి మన పొరుగున ఉన్నవాళ్ల దొడ్లో పడేద్దాం. ఆ ఇంటివాడు సుల్తాను గారి పాకశాలాధికారి. వాళ్ళ ఇంటి నిండా అంతులేని పిల్లులు, కుక్కలు, ఎలుకలును. అవి ఈ శవాన్ని క్షణాల మీద తిని పారేస్తాయి. పీడ విరగడ అవుతుంది అన్నది వైద్యుడి భార్య. సరే, భార్యాభర్తలు ఇద్దరూ డాబా వీధికి వెళ్ళారు. పక్క ఇంటివాడి వంటగది గోడకు చేరబడేలాగా మరుగుజ్జువాడి శరీరాన్ని జాగ్రత్తగా దించి తమకు పట్టిన పీడ వదిలించుకున్నారు. మరుక్షణమే పక్క ఇంటివాడు ఎక్కడి నుంచో ఇంటికి తిరిగి వచ్చి మైనం వత్తి వెలిగించి దాని వెలుగులో తన ఇంట్లో తన ఈ వంట ఇంటి గోడను ఆనుకొని ఎవరో కదలకుండా నిలబడి ఉండటం కనిపెట్టాడు. అతని ఇంట తినుబండారాలు తరచుగా మాయం అవుతూ ఉండేవి. ఆ దొంగతనం చేస్తున్నది ఏ పిల్లులో కుక్కలో అని అతను అనుకుంటూ వచ్చాడు. ఇప్పుడతను, ఓహో, ఈ ఇంటి దొంగ మనిషేనా, పక్కింటి డాబా మీదుగా దిగాడన్నమాట అనుకొని ఒక దుడ్డు కర్ర తెచ్చి ఒక్క దెబ్బతో మరుగుజ్జుని పడగొట్టి అంతటితో కసితీరక అదే పనిగా శవాన్ని బాదాడు. ఎన్ని కొట్టినా దొంగ ఉలకడు పలకడు. ఆ మనిషి వంగి చూస్తే శవం. నా కొంప ముంచావురా మరుగుజ్జువాడా, నా ఇంట దొంగతనం చేసి నష్టం కలిగించింది కాక చచ్చి నా ప్రాణం మీదకే తెచ్చావా, అల్లా నువ్వే నన్ను కాపాడాలి అని ఆ మనిషి ఆక్రోశించాడు.
అతను ఆ శవాన్ని మోసుకుని మార్కెటు అవతల చివరకు తీసుకుపోయి ఒక దుకాణం దగ్గర శవాన్ని నిలబెట్టి తన దారిన తాను వెళ్ళాడు. అప్పటికి రాత్రి చాలా భాగం గడిచింది. కొంతసేపటికి ఒక వడ్డీ వ్యాపారస్తుడు తప్పతాగి మైకం పోవటానికి స్నానశాలకు తూలుతూ పోతూ అటుగా వచ్చాడు. మరుగుజ్జువాణ్ణి చూడగానే ఆ వ్యాపారస్తుడికి ఆ నిలబడి ఉన్నవాడు దొంగ అని అనుమానం కలిగింది. దొంగ పట్ దొంగను పట్టుకోండి అని కేకలు వేస్తూ అతను మరుగుజ్జువాడి మీదికి లంఘించి శవాన్ని పడదోసి చేతులతో బాదసాగాడు. తాగుబోతువాడి కేకలు విని మార్కెట్టు కాపలా వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి కింద పడిన వాణ్ణి కొడుతున్న వాణ్ణి చూశారు. కింద పడి ఉన్న మనిషిలో ప్రాణం లేదు. నువ్వు హత్య చేశావు, వలి దగ్గరికి పద అని కాపలా వాళ్ళు మరుగుజ్జువాడి శవాన్ని వ్యాపారస్తుణ్ణి పట్టుకొని కోత్వాలు దగ్గరికి తీసుకుపోయారు. జరిగిన సంగతి విని కోత్వాలు వ్యాపారస్తుణ్ణి తెల్లవారగానే ఉరి తీయవలసిందిగా తన భటులకు ఉత్తర్వులు ఇచ్చాడు. తెల్లవారగానే వ్యాపారస్తుడి ఉరిశిక్ష గురించి నగరం అంతటా చాటింపు జరిగింది. జనం ఉరి తీసే చోటుకి గుంపులు గుంపులుగా చేరారు. వ్యాపారస్తుణ్ణి మధ్యస్థానంలో నిలబెట్టి భటులు మెడకు ఉచ్చు కూడా తగిలించారు. అంతలో సుల్తానుగారి పాకశాలాధికారి పరిగెత్తుకుంటూ వచ్చి, ఆగండి ఆగండి, ఆ మరుగుజ్జును హత్య చేసిన వాణ్ణి నేను అన్నాడు. నువ్వు హత్య ఎందుకు చేశావు అని కోత్వాలు అడిగాడు. పాకశాలాధికారి జరిగినది చెప్పాడు. ఈ మనిషి నేరం ఒప్పుకుంటున్నాడు కనుక ఆ వ్యాపారస్తుణ్ణి వదిలివేసి ఇతన్ని ఉరితీయండి అని కోత్వాలు భటులను ఆజ్ఞాపించాడు. అంతలో వైద్యుడు వచ్చి అసలు హంతకుణ్ణి నేను అని తన కథ కోత్వాలుకు చెప్పాడు. కోత్వాలు వైద్యుణ్ణి ఉరి తీయమన్నాడు. భటులు వైద్యుణ్ణి ఉరి తీసే లోపల దర్జీవాడు వచ్చి తానే అసలు హంతకుణ్ణని తెలిపి తన కథ అంతా చెప్పాడు. ఈసారి అసలు హంతకుడే దొరికాడు, ఇతన్ని ఉరి తీయండి అన్నాడు కోత్వాలు. కాని ఈసారి కూడా ఒక అవాంతరం వచ్చింది. ఈ చచ్చిపోయిన మరుగుజ్జువాడు సుల్తానుగారి విదూషకుడు. కిందటి రోజు మరుగుజ్జువాడు ఎటో వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు. అందుచేత సుల్తాను ఇవాళ తెల్లవారుతూనే అతన్ని గురించి అడిగాడు.
మరుగుజ్జువాడు హతుడు అయ్యాడని, అతన్ని చంపినది నేనంటే నేనేనని నలుగురు మనుషులు తగాదా పడుతున్నారని సుల్తానుకు తెలియవచ్చింది. చచ్చిన మరుగుజ్జును ఆ నలుగురు హంతకులను తన వద్ద హాజరుపరచమని సుల్తాను కోత్వాలుకు కబురు పంపాడు. అందరూ సుల్తాను సమక్షానికి చేరారు. హంతకులమని చెప్పుకునే నలుగురు తమ తమ కథలు సుల్తాను గారికి నివేదించుకున్నారు. అందరి కథలు వింటున్న మంగలి వైద్యుడు ఒకడు మరుగుజ్జు శవాన్ని పరీక్షించి, విదూషకుడి ఒంట్లో ఇంకా ప్రాణం ఉంది అన్నాడు. అతను విదూషకుడి నోరు బలవంతాన తెరిచి గొంతులో గొంతులోకి చిష్ణు చిష్టు ఒకటి ప్రవేశపెట్టి గొంతులో ఇరుక్కుని ఉన్న చేప ముక్కను బయటికి లాగాడు. వెంటనే మరుగుజ్జువాడు పెద్దగా తుమ్మి లేచి కూర్చుని ముఖం నిమురుకొని చివాలున లేచి నిలబడ్డాడు. ఆ విధంగా అందరి కష్టాలు గట్టెక్కాయి. సుల్తాను మంగలి వైద్యుడికి గొప్ప బహుమానం ఇచ్చాడు. సుల్తాను వద్ద బహుమానాలు పొంది హంతకులు అందరూ తమ తమ ఇండ్లకు తిరిగి వెళ్ళిపోయారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.